వెనకండి. స్టేజ్ కూడా అర్థం చేసుకుని కాపాడుతామని చెప్పి హామీ ఇచ్చి గారు, పల్లా గల్లి మన గోవిందాచార్య గారు, గల్లి గోవింద్ రావు శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీనివాసరావు గారు, గన్నం శ్రీనివాసరావు గారు, పులి రమణ. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. సోదరులారా, ప్రైవేటైజ్ చేయడానికి వీలు లేదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయన అయితే ఒకరోజు మంగళగిరి ఈ పరిశ్రమ స్వశక్తితో సర్వైవ్ అయ్యే పరిస్థితికి తీసుకురావడం జరిగే స్టీల్ కేంద్ర మంత్రి గారు ఉన్నారు. కేంద్ర రావాలి, జరగాలి, అందరూ కూడా ఇంకా జరగాలి, వెనక్కి రావాలి. చేసిందంతా కూడా రోడ్ సైడ్ తిరగాలి. అందరూ కూడా అందరూ కూడా రోడ్ సైడ్ తిరిగి ప్లే కార్డులు పట్టుకోవాలి. ఇటు కాదు, ప్లే కార్డు రోడ్ సైడ్ తిప్పండి. జెండాలు ప్లే ప్లే కార్డులు అందరూ దయచేసి సహకరించండి. ప్లే కార్డులు అందరూ కూడా రోడ్ సైడ్ తిప్పవలసిందిగా కోరుతున్నాం. బాబు, రైట్ సైడ్ ఉన్న అందరూ కూడా బాగా వెనక వాడేటప్పుడు అలా అందరూ వెనక వాడేవాళ్ళు. రాజేంద్ర రాజు గారు జరపండి, అలా వెనక జరపండి, అందరూ బయట ఉన్నాను వెనక్కి. శంకరయ్య అలా జరపండి, శంకరయ్య గారు అందరు వైరవమానం శ్రీనివాసవరం గారు, మరి అలాగే విశాఖ పార్లమెంటరీ, అలాగే మన ఎంపీ భరత్ గారు, అలాగే అనకాపల్లి పార్లమెంటరీ సీఎం రమేష్ గారు, మరి అందరూ విచ్చేస్తున్నారు. అలాగే మన కలెక్టర్ గారు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వేదిక మీదకి మాత్రం ఒక ఐదుగురు ఆరుగురు దాటి వెళ్ళడానికి లేదు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా సరే అక్కడే ఉండండి, ఇక్కడికి వచ్చి తోపులాటొద్దు. మళ్ళీ స్వాగతం స్వాగతం ఉక్కు శాఖ మంత్రి శ్రీ కుమారస్వామి గారికి.
పాటలు ఆపు ఒకసారి, పాటలు పాటలు ఆపండి.
బాబా డీజే ఆపండి, డీజే ఒకసారి డీజే ఆపాలి.
మా అందరూ కూడా స్వాగతం స్వాగతం కుమారస్వామి గారు అందరూ కూడా మళ్ళీ స్వాగతం మీరు కూడా గట్టిగా చెప్పాలి ఒకసారి, ఎందుకంటే డీజే పాటలు వస్తున్నాయి కదని చెప్పి మీరు మాత్రం వదలొద్దు. స్వాగతం స్వాగతం గౌరవ మంత్రి వాళ్ళు కుమారస్వామి గారికి. అది వచ్చినప్పుడు అందామని చెప్పి ట్రైనింగ్ మళ్ళీ.
విశాఖ ఉక్కుకి ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన కుమారస్వామి గారికి స్వాగతం స్వాగతం. చెప్పరా? స్వాగతం స్వాగతం ఉక్కు శాఖ మంత్రి శ్రీ కుమారస్వామి గారికి స్వాగతం స్వాగతం. ఉక్కు శాఖ మంత్రి శ్రీ కుమారస్వామి గారికి, ఉక్కు సహాయ మంత్రి శ్రీనివాస వర్మ గారికి, ఉక్కు సహాయ మంత్రి శ్రీనివాస వర్మ గారికి, విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారికి, విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారికి, అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి, అనకాపల్లి ఎంపీ శ్రీ రమేష్ గారికి, విశాఖ ఉక్కు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించడం స్వాగతం శ్రీ కుమారస్వామి గారికి, స్వాగతం స్వాగతం శ్రీనివాస వర్మ గారికి, స్వాగతం స్వాగతం శ్రీనివాస వర్మ గారికి, విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారికి, విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారికి. సరే, కార్పొ- కార్పొరేటర్ శ్రీ పల్లా చిరంజీవి గారు శ్రీనివాస్.
విశాఖ ఉక్కుకి లాభాల బాటలో నడిపించడానికి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి అహర్నిశలు కృషి చేసి పట్టు వీడిని విక్రమార్కుడు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు, ఏ ఉప ముఖ్యమంత్రి వర్యుల్ని నారా లోకేష్ గారిని, ఇక్కడ ఎంపీ భరత్ గారిని వదలకుండా పట్టు విడిచి వారు ఒప్పకుండా ప్రజలందరూ దాని మీదే బతుకుతున్నారనే ఆలోచనతో ఆయన ముందంజతో ఈ రోజు ఈ కార్యక్రమం తలపెట్టి మంత్రి వర్యులు కుమారస్వామి గారు వచ్చినందుకు గాజువాక ప్రజానీకం అంతా స్టీల్ ప్లాంట్ ఈ రోజు ఘన స్వాగతం పలికినందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా జరిగితే స్టీల్ ప్లాంట్ అంత నడిపించి ఈ రోజు స్వాగతంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు అశ్విన్ కాంగ్రెస్ స్వాగతం స్వాగతం. విశాఖ ఉక్కు కాపాడినటువంటి శ్రీ కుమారస్వామి గారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, విశాఖ ఉక్కును రక్షించినటువంటి ఉక్కు శాఖ మంత్రి శ్రీ కుమారస్వామి గారు స్వాగతం స్వాగతం. విశాఖ ఉక్కుకి ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన శ్రీ కుమార
గాజువాక ప్రజలందరూ కూడా ఇక్కడ మన సెంట్రల్ మినిస్టర్ గారు కుమార్ కుమారస్వామి గారికి, అలాగే మన రాష్ట్ర సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారికి, మరి మన రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి, పెద్దలందరూ మరి గాజువాక విచ్చేస్తున్నారు. చాలా ఆనందం అనే నినాదంతో మొదలైనటువంటి స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవాలని ప్రతి ఆంధ్రుడు కూడా కోరుకున్నారు. ఆ కోరిక మేరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు వేల నాలుగు వందల నలభై కోట్లు మరి ప్యాకేజీలు తీసుకురావడం అంటే మాటలు కాదు. ఈ రోజు విశాఖ ఉక్కుని ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు సాధిద్దాం సాధిద్దాం రోడ్ల మీద మూడు సంవత్సరాలు మనం మూడు నాలుగు సంవత్సరాల నుంచి పోరాట నేను ఈ రోజు మనం కాపాడుకున్నాం కాబట్టి మళ్ళీ కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా ఆ ఆ ఫలాలు అందుతాయని చెప్పి చాలా మంది ఆశించారు. ఆ ఆశను సాధన చేసినందుకు సెంట్రల్ మినిస్టర్ మన కుటుంబ ప్రభుత్వం నరేంద్ర మోడీ.
అలా వెనకండి. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి వర్యులు శ్రీ కుమారస్వామి గారి స్వాగతం, సుస్వాగతం. అమ్మా, మన మంత్రివర్గం వస్తున్నారు, మీరు పువ్వులు పైకి చల్లాలి. సీఎం రమేష్ గారికి, అదేవిధంగా ఎంవి శ్రీభరత్ గారికి స్వాగతం, సుస్వాగతం.
విశాఖ ఉక్కుకి ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి సహాయ మంత్రి శ్రీనివాస వర్మ గారికి స్వాగతం స్వాగతం. ఉక్కు శాఖ మంత్రి శ్రీ కుమారస్వామి గారికి స్వాగతం స్వాగతం. అనగా విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారికి స్వాగతం స్వాగతం. అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి స్వాగతం స్వాగతం. విశాఖ ఉక్కుకి ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన హెచ్డి కుమారస్వామి గారికి, విశాఖ ఉక్కుకి ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన కుమారస్వామి గారికి, ఉక్కు ఉక్కు కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస వర్మ గారికి, విశాఖ ఉక్కు కేంద్ర ప్రకటించినటువంటి విశాఖ కుమారస్వామి గారికి, విశాఖ పార్లమెంట్ సభ్యులు భరత్ గారికి, విశాఖ ఎంపీ గారికి, విశాఖ సహాయ మంత్రి ముఖ్యమంత్రి కుమారస్వామి గారికి, విశాఖ ఉక్కు మంత్రి, కేంద్ర సహాయ మంత్రి కేంద్ర ఉక్కు మంత్రి అయినటువంటి కుమారస్వామి గారికి స్వాగతం, స్వాగతం. కేంద్ర ఉక్కు మంత్రి స్వాగతం, స్వాగతం. కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస వర్మ గారికి స్వాగతం, స్వాగతం. విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులైన శ్రీభరత్ గారికి స్వాగతం, స్వాగతం. విజయనగరం ఎంపీ గారు అయినటువంటి అప్పలనాయుడు గారికి స్వాగతం, స్వాగతం. అలాగే సీఎం రమేష్ అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి స్వాగతం, స్వాగతం. అలాగే రాష్ట్ర రాష్ట్ర వైద్య శాఖ మంత్రి అయినటువంటి శ్రీ సత్యకుమార్ గారికి స్వాగతం, స్వాగతం. కాశీ విశ్వనాథ గారు డైరెక్టర్ అయినటువంటి వారికి స్వాగతం. మన రాష్ట్ర పార్టీ తెలుగుదేశం అధ్యక్షులు పెద్దలు అందరూ విచ్చేసి మన స్టీల్ ప్లాంట్ కి అండగా నిలబడినందుకు గాజువాక ప్రాంత ప్రజల తరపున ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు. విశాఖ ఉక్కుకి రక్షణగా నిలబడిన ఎన్డీఏ ప్రభుత్వ నాయకులకు, కేంద్ర మంత్రివర్యులు కుమారస్వామి
వెనక్కి పదండి అమ్మా, పదండి వెనక్కి, పదండి వెనక్కి, వెనక్కి పదండి అమ్మా, అలా వెనక్కి పదండి, అలా వెనక్కి పదండి.
వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారికి మన విశాఖపట్నం విద్యార్థుల
ఏంటన్నా ఏం జరుగుతుంది అక్కడ? వైసీపీ ఏమో చేయడం ఇక్కడ కార్యక్రమం, కూటమిలేమో అతర పెట్టుకోని కార్యక్రమం.
అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన ప్రాంతం గాజువాక శాసనసభ్యులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి నిరాహార దీక్షతోనే కుటుంబ రాజకీయాలు దూరమయ్యాయి. అలాగే ఈరోజు ఇంతమంది ప్యాకేజీస్తూ ఈ కార్యక్రమానికి తోటి నాయకులుగా వివిధ వార్డుల నుంచి విచ్చేసిన మహిళా సోదరులకు, అలాగే పాత్రిక సోదరులకు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్.